వాడి సొంత పని గురించినో లేకపోతే వేరే పనులు చూస్తారు తప్పించి పార్టీ నాయకులు కూడా పార్టీకి ఇది తొందరగా పూర్తవ్వాలా, ఈ వ్యవహారం ఏదో చూడాలని ఎవడు అనుకోలే.
హ్మ్. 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 అంటే ఆ డెసిషన్ ఎవరు తీసుకోవాలి? జగనే తీసుకోవాలి. ఆయనే పార్టీ అధ్యక్షుడు కాబట్టి.
అదే అంటుంది. అంటే ఇక్కడ చంద్రబాబు గారికి లోకేష్ గారు ఉన్నారు ఆ పనులు చూసుకోవడానికి, చేయించుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈయనకి ఇంకెవరు లేరు.
హ్మ్.
దాంతో అదేం పూర్తి కాల.
హ్మ్.
ఇప్పుడు అది ధ్వంసం చేసేసారు.
హ్మ్.
విశాఖపట్నం దానికి నోటీసులు ఇచ్చారు.
అవును.
జోక్ ఏంటంటే సిఆర్డిఏ పరిధిలో ఇక్కడ ఉన్నటువంటిది గుంటూరు మున్సిపాలిటీ అయినా వీళ్ళదే.
హ్మ్. అవును.
సిఆర్డిఏ పెట్టినప్పుడు వీళ్ళే కదా, అంటే అంతకుముందు సిఆర్డిఏగా ఉండేది, దాన్ని వీళ్ళు ఏఎంఆర్డిఏ అని అదని ఇదని మార్చారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు ఎందుకు పర్మిషన్ తీసుకోలేదయ్యా అంటే ఏమంటారంటే, అప్పుడు సిఆర్డిఏని మనం రద్దు చేశాం కదా, ఇంకెందుకని ఆగాము, ఈ లోపు అది ఏఎంఆర్డిఏ చేసాం, ఇదేం కోర్టుకు వెళ్ళింది, ఈ గొడవలో ఉంది కదా, తర్వాత చూసుకోవచ్చులే అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అసలు పర్మిషన్ తీసుకోలేదన్న సంగతి గుర్తులేదు.
హ్మ్.
పర్మిషన్ వీళ్ళకి రాసుకోవడమే కదా, ఎవడు కాదంటాడు, ఏ డిపార్ట్మెంట్ అని కాదంటదా, లేదు మీరు అసలు కట్టడానికి వీల్లేదంటదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఎవరైతే ఇరిగేషన్ శాఖ సలహాదారు ఉన్నారో, ఇరిగేషన్ శాఖ అధికారి, ఆయన దాన్ని చట్టబద్ధంగా రిజెక్ట్ చేశాడట.
హ్మ్. హుహు.
నారాయణ అనేది రిజెక్ట్ చేసినప్పుడు ఏందదని చెప్పి మళ్ళీ మాట్లాడి సెట్ చేసుకోవాలి కదా, అది కూడా పట్టించుకోలేదు.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఈ కార్యాలయాలు అనేటువంటిది అంటే ప్రతీకారం అన్నటువంటిది పీక్ స్టేజ్.